ఇర్మియా గ్రంథము ఇర్మియా గ్రంథము ముప్పై ఒకటో అధ్యాయం మూడవ వచనం చదువు. చాలా కాలం క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్ల నేను శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక ఇడువక నీ ఎడల కృప చూపుచున్నాను. హల్లెలూయా. చాలా కాలము క్రిందట యెహోవా నాకు ప్రత్యక్షమై ఇట్ల నేను ఏమన్నాడు? శాశ్వతమైన ప్రేమతో నేను నిన్ను ప్రేమించుతున్నాను గనుక విడువక నీ నీ ఎడల కృప చూపుచున్నాను. హల్లెలూయా. చూడండి, చాలా కాలం క్రిందట ఆ మాట అన్నాడు. కానీ అది విడువక ఎప్పుడు ఆ ప్రేమని ఒకసారి చూపించడం ఒకసారి చూపించడం మొదలుపెట్టంటే అది ఎప్పుడు కూడా ఎల్లకాలము మనకి ఆ శాశ్వతమైన అనే మాటలోనే ఉంది కదా శాశ్వతం అనేది. శాశ్వతమైన ప్రేమతో నిన్ను ప్రేమించుతున్నాను గనుక విడువక నీ ఎడల ఎల్లప్పుడూ కృప చూపుచున్నాను. హల్లెలూయా. మొదటి రాజుల గ్రంథము, ఇది కొత్త బైబిల్ కావడం వల్ల కొద్దిగా పేజీలు తొందరగా రావట్లే నాకు. నా చిన్న కొడుకు. హల్లెలూయా. పదో అధ్యాయం తొమ్మిదో వచనం చదువు. నీ యందు ఆనందించి నిన్ను ఇజ్రాయేల్ మీద రాజుగా నియమించిన నీ దేవుడైన యెహోవాకు స్తోత్రము కలుగునుగాక. యెహోవా ఇజ్రాయేలీల యందు శాశ్వత ప్రేమ ఉంచెను గనుక నీతి న్యాయములను అనుసరించి రాజకార్యములు జరిగించుటకు ఆయన నిన్ను నియమించెను. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఎలా ఏమన్నాడు? యెహోవా ఇజ్రాయేల్ యందు శాశ్వత ప్రేమ ఉంచెను గనుక నీతి న్యాయములు అనుసరించి రాజ్యకార్యములు జరిగించుటకు ఆయన నియమించెను. సొలొమోను చెప్తున్నాడు, శాశ్వతమైన ప్రేమను ఉంచాడు. ఇజ్రాయేలీల యందు శాశ్వత ప్రేమ ఉంచాడు కనుకనే నీతి న్యాయములను అనుసరించి రాజ్యకార్యములు జరిగించుటకు ఆయన నియమించానని చెప్పి చెప్తా ఉన్నాడు. హల్లెలూయా. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయం మొదటి కొరింథీ రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదువు. ప్రేమ శాశ్వత కాలముండును, ప్రవచనములైనను నిరర్ధకములగును, భాషలైనను నిలిచిపోవును, జ్ఞానమైనను నిరర్ధకమవును. చూడండి, ప్రేమ ఒక్కటే శాశ్వత కాలం ఉండేది. హల్లెలూయా. మిగతా ఏంటి? మిగతా అన్నీ కూడా ప్రవచనలైనా నిరర్ధకములు అవుతాయి. కొంతమంది ప్రవచనాలు చెబుతూ ఉంటారు, అయ్యి నిరర్ధకం అవుతూ ఉంటాయి. భాషలైనా నిలిచిపోతాయి. కొంతమందికి భాషలు వస్తా వస్తా కొంతమంది నిలిచిపోతూనే ఉంటాయి. తర్వాత జ్ఞానమైనను నిరర్ధకమగును. జ్ఞానము జ్ఞానమైనను నిరర్ధకము. చూడండి, దేవుడు జ్ఞానం ఇస్తాడు, ఆ జ్ఞానాన్ని కొంతమంది కోల్పోతారు. కానీ ప్రేమ మాత్రం, ప్రేమ ఒక్కటే శాశ్వత కాలం ఉంటుందంట. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం చదువు. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఇరవై నాలుగో వచనం.
మన ప్రభువైన యేసుక్రీస్తును.
మన ప్రభు అయిన యేసుక్రీస్తును శాశ్వతమైన ప్రేమతో ప్రేమించు వారి అందరికీ కృప కలుగునుగాక. హల్లెలూయా. మనము ఏం చేయాలి? శాశ్వతమైన ప్రేమతో ప్రేమిస్తే ఆయన కృప మనకు కలుగుతుందంట. హల్లెలూయా. అది ఇది జాగ్రత్తగా మనం పాటించాలి. శాశ్వతమైన ప్రేమతో మనం ఆయన్ని ప్రేమిస్తే, నా దేవుడే సర్వం, ఆయన తప్ప నాకెవరు లేరు అని ఎప్పుడైతే నువ్వు శాశ్వతంగా ఎప్పుడు ఎల్లప్పుడూ కూడా ఇక నాకు నాకు నువ్వే కదయ్యా దిక్కు, ఇంకెవరు లేరయ్యా అని చెప్పి ఎల్లప్పుడూ నీ మనసులో అది ఉంటే ఆయన కృప నీకు తోడుగా ఉంటుంది. హల్లెలూయా.